భార్యాభర్తలిద్దరూ కూడా అధికారంతోనో, పెత్తనంతోనో, లేకపోతే అజమాయిషీతోనో ఈ రిలేషన్షిప్ని నడిపించాలి, మొత్తం నా చేతుల మీదే నడవాలి, నా పెత్తనం ప్రకారమే నడవాలి, నా కనుసన్నల్లోనే అన్నీ ఉండాలి అని గనక అనుకుంటే అది వర్కౌట్ అవ్వదండి. ఎందుకంటే ఏ వ్యక్తి అయినా సరే, ఎస్పెషలీ భార్యాభర్తలిద్దరూ తమకి ఎంత గౌరవం, గుర్తింపు, గౌరవం ఇవ్వాలి అవతల వ్యక్తి అనుకుంటారో అదే మనం అవతల వ్యక్తికి ఇస్తున్నామా లేదా అనేది ఖచ్చితంగా ఆలోచించి తీరాలండి. ఎంతసేపు నాకేం ఇస్తున్నారు, నాకేం చేస్తున్నారు, నాతో ఎలా ఉంటున్నారు అనేదే కాదు, నేనేం ఇస్తున్నాను, నేనేం చేస్తున్నాను, నేను ఎలా ఉంటున్నాను నా పార్ట్నర్తో అని ఇద్దరూ గనక అనుకోగలిగితే ఎంత అద్భుతంగా ఉంటుందో ఆలోచించండి. ఎంతసేపు నాకేం కావాలి కాదు, నేనేమి ఇవ్వాలి. ఎందుకంటే మనకి ఇచ్చి పుచ్చుకోండి అంటాం మనం, అలాగే గివ్ అండ్ టేక్ రెస్పెక్ట్ అంటాం. కాబట్టి ముందు మనం ఇచ్చే గుణాన్ని అలవాటు చేసుకుంటే మనకు వచ్చేది ఆటోమేటిక్గా వస్తుంది అనేది గుర్తుంచుకోండి. Thank you.